Hi friends, welcome back to Sharmila vlogs. ఇక రాబోయే కథ చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక రాబోయే కథలో రిషి వసు డిబిఎస్టీ కాలేజ్కి వచ్చిన తర్వాత పాపం అక్కడ సరోజ బావ ఎక్కడ బావ ఎక్కడ అని చెప్పేసి రాధమ్మని అడుగుతూ ఉంటుంది. నాకేం తెలిసే, పట్నంలో ఏదో పని ఉందని చెప్పి వెళ్ళాడు, ఆ బుజ్జికే తెలుసు, వాడినే కనుక్కో అని చెప్పేసి ఫోన్ కూడా చేయట్లేదు అని అంటే, అసలు ఈ వసుధార కూడా కనిపించట్లేదు, కొంప తీసి ఇద్దరు వెళ్ళిపోయారా, నా రిషి సార్ నా రిషి సార్ అంటూ ఇక బావని తీసుకుని వెళ్ళిపోయిందా ఏంటి అని చెప్పి, అరే బుజ్జి ఎక్కడున్నావురా అని అంటే, ఏంటే సరోజ అంటే, అరే బావ ఎక్కడున్నారా అంటే, పట్నంలో నేను పెళ్లి చూపులు చేసుకోవడానికి వచ్చాడు కదా పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్య, ఆయన తీసుకెళ్ళాడు ఏదో పని అని 10 లక్షలు అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. ఇక రాధమ్మకి నానమ్మకి కొంచెం హార్ట్ ఆపరేషన్ ఉంది కదా, అదంతా తీయడానికి అది ఆపరేషన్ చేయించుకోవడానికంట అని చెప్పేసి చెబుతూ ఉంటే, ఇన్నాళ్ళు అయింది అసలు ఏం తెలియట్లేదే, పదరా నాకు బావని చూడాలనిపిస్తుంది వెళదాం పదరా అని అంటే, ఇప్పుడు ఎక్కడున్నాడో నాకు తెలీదు, ఎక్కడో ఒక చోట మాత్రం ఉండి ఆ రోజు నన్ను కాంటాక్ట్ అవ్వమన్నాడు. అంటే నానమ్మకి ఎప్పుడైతే ఆపరేషనో అప్పుడు నాకు ఫోన్ చేయని అంటే, ఒకసారి ఫోన్ చేయరా అంటే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు అనమాట, అస్సలు కలవను కూడా కలవదు. ఇక దాంతో ఒక్కసారిగా టెన్షన్గా ఉండి ఒకసారి అయితే ఒకసారి లిఫ్ట్ చేస్తుంది. హలో అనేసి అంటూ ఉంటే, ఏంటి బావ ఫోన్ ఇది లిఫ్ట్ చేసింది అని చెప్పేసి ఎవరు అనేసి అంటూ ఉంటే కట్ చేసిద్ది. నాకు బాగా తెలుసు దాని వాయిస్, ఆ వస్తారు వాయిసే, ఎవరి పాదరా ఎక్కడుందా అంటే, మీ అంటే నిన్ను పెళ్లి చూపులు చూశారు కదా ఆ అబ్బాయికే తెలుసు వాళ్ళు ఎక్కడుంటారు అని అంటే, ఇక వాళ్ళ నాన్న అడిగి పెళ్లి కొడుకుతో మాట్లాడాలి నాన్న, నువ్వు ఇష్టమే నేను పెళ్లి కొడుకుని పెళ్లి చేసుకుంటాను అంటే అతన్ని మీరు చూసిన సంబంధాన్ని అని చెప్పేసి పెళ్లి కొడుకు ఫోన్ నెంబర్ తీసుకొని ఇక ఇలా వెళ్తారనమాట. ఇక శైలేంద్ర ఎక్కడున్నాడా అనుకుంటా వెళ్తూ ఉంటే ఇక కాలేజ్కి తీసుకెళ్తాడు. ఇదే మా అన్నయ్య వాళ్ళ కాలేజ్, ఇక్కడే ఉంటాడు మా అన్నయ్య అని శైలేంద్రని కలవడానికి సరోజని అయితే కాలేజ్కి తీసుకెళ్తాడు. ఇక ఈ రత్నం ధనరాజు ఉన్నాడు కదా, ఈ ధనరాజు తీసుకెళ్ళేసరికి ఇక అక్కడ వస్తారని ఇక రిషిని ఇద్దరిని చూసి షాక్ అయిపోతుంది. బావా అని చెప్పేసి నా రంగా బావా నా రంగా బావా అనుకుంటా వెళ్తూ ఉంటే ఇక ఇక్కడికి వచ్చిందేంటి ఇది, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి ఏం మాట్లాడకుండా మౌనంగా అలానే ఉంటే, ఏంటి బావా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నావు, ఏంటి సూటు బూటు వేసుకున్నావు అని చెప్పేసి ఇలా ఉంటే ఇక వస్తారు ఒక్కసారిగా, ఏయ్ నేను చెప్పానా మా నా రిషి సార్ అని, మీ రంగబావ కాదు అని చెప్పేసి ఇక అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా అక్కడికి శైలేంద్ర అయితే వచ్చి ఇక మాట్లాడుతూ ఉంటాడనమాట. ఏంటి గొడవ అంటే, ఈ అమ్మాయి ఎవరో చూడండి వచ్చి బావ బావ అంటుందని చెప్పి ఇక మొత్తం శైలేంద్ర మీదకు నెట్టేస్తాడు రిషి. ఇక ఇలానంటే, ఏంటి బావ నేను ఎవరో తెలీదా నీకు అని చెప్పేసి, చిన్నప్పటి నుంచి మనం ఆడుకున్నాం, కలిసి తిరిగాం పెరిగాము, మన ఇద్దరికి పెళ్లి చేద్దామని పెద్దవాళ్ళు కూడా అనుకున్నారు అనేసి ఇవన్నీ చెప్పుకొస్తా ఉంటే ఇక శైలేంద్రని ఇక చూడమ్మా మీ బావ అయితే ఇతను కాదు, మీ బావ రంగా వేరే పని మీద ఊరెళ్ళాడు, ఇతను మా రిషి, అని చెప్తే ఈ వస్తార కూడా అంతే, మా ఊరు వచ్చింది, మా ఊరు వచ్చి రిషి సార్ రిషి సార్ అని చెప్పేసి అంటూ ఉంది అని చెప్పేసి నిజాన్ని బయటకు కక్కేసింది. అంటే రంగాని ముందుగానే చూసిందా వస్తారా అని చెప్పేసి అనుకుంటూ మనసులో ఇక తను కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవేళ నిజంగా ముందే చూస్తే మరి రిషి సార్ లాగా యాక్షన్ చేసుకొని తీసుకురావచ్చు కదా అని చెప్పేసి, ఆయన అన్ని తెలివితేటలు మనకుంటాయి కానీ తనకెందుకు ఉంటాయి అని చెప్పేసి అంటే ఇక కవర్ చేయడానికి ఆ రోజు ఒకసారి ఆటోలో చూశాను కాదని చెప్పారు కదా, ఇక నేను అప్పుడే వచ్చేసాను, నా రిషి సార్ ఎప్పటికైనా వస్తారని వెయిట్ చేస్తా ఎదురు చూస్తున్నాను, మా రిషి సార్ వచ్చేసారు నేను వచ్చేసాను అని చెప్పేసి కవర్ చేసిద్ది అనమాట. ఇక అప్పటికీ డౌటే, ఇదంతా రిషి వస్తారు కూడా కావాలని ఆడుతున్న నాటకమా, వీళ్ళిద్దరు కలిసే ఉన్నారు లేకపోతే ఇక అక్కడ ఇవన్నీ చెప్పదులే, ఇవన్నీ చెప్తే త్వరగా తెలిసిపోయిద్ది కదా, ఇంకా మధ్యలో చాలా అంత గేమ్ అయితే ఉంటుంది మంచిగా, అందువల్ల ఇవన్నీ చెప్పకుండా జస్ట్ దాటవేయడానికి అప్పుడెప్పుడో చూశాను రంగా అన్నారు కాబట్టి వదిలేసానని వస్తారని అంటుంది. ఇక నువ్వమ్మ తిను రంగా అయితే కాదు, మీ బావని నేను తీసుకొస్తాను అని అంటే నేను చూడాల్సిందే నా బావని, నేను ఇక్కడే ఉంటా, నా బావని నాకు ఇచ్చిందాకా అని చెప్పేసి అంటే ఇక ఏం చేయాలో తెలియక సరోజను కూడా ఇక శైలేంద్ర ఇంట్లోనే ఉండమని చెప్పేసి అంటాడు. ఎందుకంటే ఆల్రెడీ ధనరాజ్కి పెళ్ళి కుదిరిందని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తారు కదా, ఇక ఆ పర్పస్ మీద ఉన్నట్లుగా అయితే ఇక ఇంట్లోనే ఉంచుతారు. కానీ తనకైతే డౌటేనమాట, తినే నా రిషి అంటే నా రంగబావ నాకు తెలుసు వీళ్ళేదో నాటకం ఆడుతున్నారు అన్నట్లుగా అయితే చేస్తారు. ఈలోగా ఆల్రెడీ ఇక వస్తారకి ఎన్నోసార్లు వాళ్ళు డేంజర్గా ప్రమాదం సృష్టించిన రంగా వచ్చి కాపాడాడు, వాళ్ళిద్దరికీ ముందే తెలుసు అనేసి ఈ నిజాలన్నీ ఇక రౌడీల ద్వారా శైలేంద్ర అయితే కనుక్కుంటాడనమాట. ఇక లాస్ట్కి ఎక్కడి దాకా అంటే ఇక సీరియల్ ఎండింగ్కి వచ్చేసరికి ఇక వసుధార ఇక రంగానే రిషి అని చెప్పేసి ఇలానే అంటే వీళ్ళంతా కలిసి నాటకం ఆడుతున్నారన్న విషయం ఇక లాస్ట్లో సరోజ ద్వారానే తెలుసుకుంటారు. ఇక అలా తెలుసుకున్న తర్వాత అది కూడా ఎప్పుడంటే ఇక ఆపరేషన్ జరిగేటప్పుడు వాళ్ళ నాయనమ్మకి ఆపరేషన్ కదా, రాధమ్మకి కాకుండా రంగా హాస్పిటల్లో ఉంటాడు, తనకి క్యూర్ చేస్తారనమాట. ఇక సరోజకి ఇచ్చి పెళ్లి చేయాలి కాబట్టి రంగాని ఇక తనకి క్యూర్ చేసేసి ఒకప్పుడు నన్ను హెల్ప్ చేశారు, నన్ను రౌడీల నుంచి కాపాడి తనకి బుల్లెట్ గాయమైంది, ఇక తనకి ఇప్పుడు ఆపరేషన్ జరుగుతుంది అని చెప్పేసి ఇక అలా తన్ని సేవ్ చేశాను అనేసి ఇక రంగాన్ని తీసుకొస్తాడు. రంగాకి సరోజకి ఇక్కడికి.